హాయ్ వివర్స్ నేను మీ డాక్టర్ ఎంజ డియాస్కరి నా ప్రాక్టీస్ వచ్చేసి నా ఉంటుందండి ఇవాళ నా టాపిక్ ఏంటంటే ఈ మధ్య కాలంలో కొత్త కాపురాలు చాలా కాపురాలు కోల్పోతున్నాయి నూతన జంటలు విడిపోతున్నారు ఎందుకు దీనికి సమాధానం ఏంటంటే పెళ్ళయ్యాక సెక్స్ సరిగా చేయకపోవటం వల్ల ఒక మగాడు వీక్ అవ్వటం వల్ల అంటే సరిగా సంభోగం చేయకలేకపోవటం నూతన జంటలు విడిపోతున్నాయి విడాకులు అవుతున్నాయి సెక్స్లో బలహీనత చాలామంది కుర్రాళ్ళు ఈ మధ్యకాలంలో ఏంటంటే తన మగశక్తి ఎంత ఉందో గ్రహించక అంచనా వేసుకోకుండా పెళ్లి చేసుకుంటున్నారు దేవుడు అందరికీ పుట్టుకతో మంచిగానే పుట్టిస్తాడు బలంగానే పుట్టిస్తాడు కానీ అతిగా హస్త ప్రయోగము బూత్ సినిమాలు బోర్లో పడుకునే అంగానికి బెడ్డుతో రాపిడి చేయడం అన్ని చేయడం వల్ల చెడు వ్యసనాలు మందు సిగరెట్ గుట్కా వల్ల మగతనం తగ్గుతుంది తెలుసుకోక తన శక్తి ఎంత ఉందో గ్రహించక పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు పెళ్లిళ్ళు చేసుకుంటే ఏమవుతుంది షోవరం రాత్రి ఏం చేయకపోవటం వల్ల లేకుంటే తర్వాత రోజైన ఏం చేయకపోవటం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి అంటే పార్ట్నర్ కూడా రిక్వైర్మెంట్ ఉంది కదా సెక్స్ చేయలేని పరిస్థితుల్లో అప్పుడేం చూసి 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 విడాకులు తీసుకుంటున్నారు కొంతమంది కొంతమంది అయితే కొన్ని సందర్భాల్లో అక్రమ సంబంధాలకు కూడా దారి తీస్తుంది ఒక మగవాడి బలహీనత అంగస్తంభన సమస్య ఉంటే చాలా కాపురాల్లో చిచ్చులు వేస్తాయండి చాలా కాపురాలు కోలిపోతున్నాయి ఈ మధ్య కాలంలో మిడిల్ ఏజ్ వయసు ఉన్న వాళ్ళకైనా కొత్త జంటలకైనా ఈ సమస్య చాలా చాలా సమస్యలు చూడడం జరుగుతుంది అసలు ఇది ఎందుకు వస్తుందండి హస్తప్రయోగమతిగా చేసే వాళ్ళల్లో బూత్ సినిమాలు ఎక్కువ చూసే వాళ్ళల్లో అంగస్తంభన సమస్య వస్తుందండి తప్పనిసరిగా వస్తుంది అంగం సరిగా నిలవదు నిలిచిన ఇలాగే సస్టైన్ ఉండదు టైట్గా ఉండదు దూసుకుపోయేంత శక్తి గట్టితనం ఇందులో ఉండదు కాబట్టి పార్ట్నర్కు కావాల్సిన గట్టితనం స్ట్రోక్స్ ఆమె భావి ప్రాప్తి అయ్యే వరకు సెక్స్ చేసే శక్తి మగాళ్ళు లేకపోవటం వల్ల అప్పుడేమవుతుంది అసంతృప్తి శృంగారంలో అసంతృప్తి పెళ్లి కాకముందే ఒకసారి డాక్టర్తో కలిసి అయిపోయేది సరే పెళ్ళైన తర్వాత కూడా నాకు సమస్య ఉందని వచ్చి కలవరు అది విడాకులు వచ్చే వరకు చూసుకుంటారు కాబట్టి వాళ్ళకేం చెప్తున్నానంటే నేను నా సందేశం ఏంటంటే మీకు ఇట్లాంటి సమస్య ఉంటాయి అంగస్తంభన సమస్య ఉన్నా శీఘ్రేష్కల సమస్య ఉన్నా అంగంలో ఒకవేళ అంగం స్తంభించిన దాంట్లో సస్టెండ్ నిలకడ లేకపోవడం అనే సమస్య ఉన్నా మీరు నాకు కలిసి అంగస్తంభన సమస్యకు శాశ్వత నివారణ మళ్ళీ మళ్ళీ రాకుండా ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీరు రావచ్చు లేదా ఇక్కడ ఉంటే హైదరాబాద్లో ఉంటే చుట్టుపక్కల ఉంటే ఫోన్ చేసి ఫోన్ మీద టైమింగ్ తీసుకొని వచ్చి నాకు కలిసి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అప్పుడు ఒక సెలవు డాక్టర్స్ ఎండి ఎవరి